Audio Jungle.
నమస్కారం. ఈ రోజు telangana లో అర్ధరాత్రి నుంచి ఒక హైడ్రామా క్రియేట్ చేస్తుంది కదా మన ఆపద్ధర్మ ముఖ్యమంత్రి kcr గారి ప్రభుత్వం. ఏంటంటే సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే 2004లో ఒక కుటుంబాన్ని తప్పుడు ధృవీకరణ పత్రాలతో, తప్పుడు సర్టిఫికెట్లతో అమెరికా పంపించడం జరిగిందని మీడియా కూడా ఈ రోజు హైలైట్ చేయడం జరుగుతుంది కదా సార్. 4 సంవత్సరాల నుంచి మీ ప్రభుత్వం వచ్చింది కదా, 4 సంవత్సరాల నుంచి ఏం చేశారు సార్? గుడ్డిగురం పనులేమన్నా దోమారా? ఈ రోజు కళ్ళు తెరిచాయా మీకు? మనం చేస్తే సంసారం, ఎదుటి వాళ్ళు చేస్తే వ్యభిచారం అనే రీతిలో మీ ప్రభుత్వ పాలన చేస్తుందని నేను చెప్పగలుగుతున్నాను సార్. ఎందుకంటే మన ktr గారి మామ అయినటువంటి పాకాల హరినాథరావు, అంటే ktr సతీమణి శైలజ గారి తండ్రి గారు అయినటువంటి పాకాల హరినాథరావు తప్పుడు ధృవీకరణ పత్రాలతో ఎస్టీ సర్టిఫికెట్ మీద, షెడ్యూల్ ట్రైబ్ సర్టిఫికెట్ పైన 35 సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగంతో పాటు నేటికి కూడా 50,000 రూపాయల పింఛన్ తీసుకోవడం జరుగుతుందని ఆర్టీఐ కింద అన్ని ఆధారాలతో సహా revanth reddy గారు నిరూపించడం జరిగింది. సార్, మీకు ఈ దమ్ముందా? ఈ కేసును టేకప్ చేసే దమ్ము అధికారులకు ఉందా? మీడియాకుందా? వీటిని మనం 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 చూపించే అంశం ప్రజలకు కూడా చేరాలంటే, మనం చేస్తున్న పాలన ప్రజల, మన నీతి ఎంత ఉంది పాలనలో ప్రజలకు కూడా తెలవాలంటే ఈ కేసును మీరు టేకప్ చేయండి సార్, మిమ్మల్ని అభినందిస్తాం. మనం చేస్తే సంసారం విధంగా ఉంది, ఎదుటి వాళ్ళతో వ్యభిచారం విధంగా మీ ప్రభుత్వ పాలన ఉందని ఇదే నిదర్శనం కాదా? అధికారులకు కూడా నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ప్రభుత్వం ఈ రోజు ఒకటే వైపు ఉంటదని ఆలోచన విధానంతో మీరు నిధులు నిర్వర్తించడం తప్పు. ఎప్పుడైనా సరే ప్రభుత్వం శాశ్వతం కాదు. ఈ రోజు ఇటు సైడ్ ఉన్నది రేపు అటు సైడ్ రావచ్చు. ఆ రోజు మీ పరిస్థితి గుర్తించుకోండి. మీడియాకు కూడా ఒక విజ్ఞప్తి, ఆ అంశాన్ని కూడా మీరు దీంతో పాటు ఆ అంశాన్ని కూడా చూపిస్తే ఇంకా బెటర్ గా ఉండేది. kcr గారు మీ నిజాయితీని నిరూపించుకోవాలంటే ktr గారి మామ పైన మీరు తక్షణమే కేసు నమోదు చేసి దానిపైన కూడా టేకప్ చేసే విధంగా అధికారులను సూచిస్తారని నేను ఆశిస్తున్నా. మీ నిజాయితీని నిరూపించుకోండి. telangana బిడ్డలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు అనేది మేము గుర్తిస్తాం. kcr గారు మామ లంబడ, గిరిజనుడా, ఆదివాస మీరు గుర్తించుకోవాలి. ఒక దొరల కుటుంబంలో పుట్టి ఒక పేద జాతికి చెందినటువంటి అణగారిన వర్గాల జాబును మీరు చేసిండ్రు. ఒక 10 కుటుంబాలు బతకాల్సిన జాబు మీ మామ చేసిండు కదా, దాన్ని మీకు కళ్ళు కనిపిస్తలేవా? దానిపైన మీరు కేసు టేకప్ చేసి దానిపైన కూడా దర్యాప్తు చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.